Hello friends, welcome back to Adepu Raju vlogs. మనం జంగారెడ్డిగూడెంలో నైట్ పదిన్నరకి బిర్యానీ తినడం కంప్లీట్ అయింది. తిన్న తర్వాత మళ్ళీ బయలుదేరినాము. మనం ఇప్పుడు రాజమండ్రికి పోవాలి. రాజమండ్రికి అరవై మూడు కిలోమీటర్ల దూరం ఉంది. ఇంకా ఓ చలి మాత్రం విపరీతంగా పెడుతుంది. తెలంగాణ కంటే ఆంధ్రాలోకి ఎంటర్ కాగానే మాకు ఆంధ్ర నుంచి కొంచెం చలి ఎక్కువ పెడుతుంది. కొంత ముందుకు రాగానే కొయ్యలగూడెం అనే ఊరు వచ్చింది ఫ్రెండ్స్. కొయ్యలగూడెం ఇక్కడ నుంచి రాజమండ్రికి వెళ్ళడానికి యాభై కిలోమీటర్లు అన్నమాట. యాభై కిలోమీటర్లు వెళ్తే రాజమండ్రి వస్తుంది. నైటు విపరీతమైన చలిలో ప్రయాణం చేయాల్సి వస్తుంది. చాలామందికి నైట్ జర్నీ అంటే చాలా ఇష్టం. కాకపోతే నైట్ జర్నీ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. నైట్ జర్నీలో చాలా యాక్సిడెంట్లు అయ్యే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే అటు నుంచి వచ్చే వెహికల్స్ నుంచి ఆ లైట్ ఫోకస్ వల్ల మనకి రోడ్డు సరిగా కనబడకపోవచ్చు. రోడ్డు దగ్గర మనకు ముందట స్పీడ్ బ్రేకర్లు ఉండొచ్చు, లేదంటే గుంతలే ఉండొచ్చు. ఏదైనా సరే రాత్రి ప్రయాణించేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, నెమ్మదిగా వెళ్ళాలి. ప్రజెంట్ అయితే మనం దేవరపల్లి తొమ్మిది కిలోమీటర్లు, గోపాలపురం ఒక కిలోమీటర్ అనే బోర్డు దగ్గర ఉన్నాం. మనం నిమిషాల్లోనే కొన్ని పదుల కిలోమీటర్ల దూరంలో పోతాం. ఇగో దేవరపల్లి మూడు కిలోమీటర్లట. ఒక నిమిషాల్లోనే ఎన్ని కిలోమీటర్లు ఎట్లా పోతారు అనుకునేరు. కేవలం బోర్డు వచ్చిన కాడ మాత్రమే వీడియో తీస్తాను నేను. అట్లనే చక్కగా గుస అయితే బండ బండపురం అట. బండపురం బండపురం అనే ఊరు వస్తుంది. అబ్బా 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 రోడ్డు మాత్రం ఏమున్నదండి, మామూలుగా లేదు. ఆ లైట్లు కావచ్చు, ఆ రోడ్డు కావచ్చు, మామూలుగా లేదు అసలు. విజన్ సూపర్ ఉన్నది. ఇక మావాడు రోడ్డు మంచిగా ఉన్నది కదా అని చెప్పి ఒక ఎయిటీలో కొడతాడు. నాకైతే వెనక కూర్చుంటే ప్యాక్ అవుతానే నాకు. ఆ గాలికి నా సెల్ ఎక్కడ ఎగిరి పడుతుందో అని చెప్పి రెండు చేతులు గట్టిగా పట్టుకొని వీడియో తీస్తానా. మరి ఆ మాత్రం స్పీడ్ మెయింటైన్ చేస్తేనే మనం తెల్లారేసరికి అక్కడ ఉంటాము. ఇక మాకు కళ్ళకు నిద్ర వస్తుంది అనేది ఆక ప్రయాణం చేస్తూనే ఉంటాము. ఇక వాడు కాకపోతే నేను, నేను కాకపోతే వాడు, ఇద్దరం డ్రైవింగ్ చేంజ్ అవుతూ నడుపుతూనే ఉంటాం. ఇక తెలంగాణలో కొంచెం చలి తక్కువ ఉన్నది, కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం చలి విపరీతంగా పెడుతుంది ఫ్రెండ్స్. <laughs> మేము ఇక ఏదో చలి మా నార్మల్ నార్మల్గానే ఉంటుంది కదా అనుకొని స్వెటర్లు తెచ్చుకుని మర్చిపోయినాము. అసలు స్వెటర్లు అనే ముచ్చటే మాకు ఆలోచనే లేదు. నార్మల్ బట్టలతోనే ఉన్నాం. చలి మాత్రం విపరీతంగా పెడుతుంది, వణుకుడు పుడుతుంది. అబ్బా చాలా దూరం వచ్చిన తర్వాత ఒక బోర్డు కనబడ్డది చీకట్ల, కొవ్వూరు దివాన్ చెరువు విశాఖపట్నం అట. మనం విశాఖపట్నం పోవాలి, చక్కగా గుసాయించాలన్నమాట. ఇక అట్లనే రోడ్డు పట్టుకొని చక్కగా వచ్చినాక కొంచెం ముందరికి వచ్చిన తర్వాత మాకు కొంచెం నడుములు వచ్చినట్టు అయినాయి. అందుకే బండి ఒక ఆపినాం. ఇక ఆపి కొంచెం రెస్ట్ తీసుకున్నాము. చూడండి మన బండి, మన కథ, మన ప్రశాంత్ గాడు. మనం ఫ్లైఓవర్ కింద ఉన్నాము. ఈడ ప్రశాంతంగా ఉన్నది. నైట్ పూట కొంచెం వెహికల్స్ తక్కువ ఉన్నాయి కాబట్టి తలకాయ నొయ్యకుండా ఉన్నది. డే టైంలో మాత్రం డ్రైవింగ్ అంటే మామూలుగా ఉండదు. అబ్బా ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది. ఆ హారన్ల సప్పుడుకు వెహికల్ సప్పుడుకు తలకాయ నొత్తది. ఆ పొగకైతే చచ్చిపోతాం. ఇక రోడ్డు పట్టుకొని చక్కగా కొంచెం ముందరికి వచ్చినాక ఇగో టోల్ గేట్ వచ్చింది ఉల్లా.
ఈ హైదరాబాద్ పోగానే మూడు టోల్ గేట్లు ఉంటాయి కదా.
ఆ?
హైదరాబాద్ పోగానే మూడు ఉంటాయి టోల్ గేట్లు.
అదే కొవ్వూరు టోల్ ఎన్ని స్పీడ్ బ్రేకర్లు అని మంచినే.
ఇది కొవ్వూరు టోల్ గేట్ అండి. మనం ఇప్పుడే దాటుతున్నాము. సైడ్ నుంచి వెళ్ళిపోవడమే మనం, చిన్న వెహికల్ కాబట్టి.
మేఘాలలు తేలిపొమ్మన్న.
ఈ బ్రిడ్జి ఎక్కడ బ్రిడ్జ్ అనుకుంటారు? మనకు ఇప్పుడు గోదావరి నది ఉంది కదా, ఆ గోదావరి నది మీద ఉన్నటువంటి బ్రిడ్జ్ అన్నమాట ఇది. చాలా హైలైట్ ఉంది బ్రిడ్జ్ మాత్రం, సూపర్ ఉంది. మనకు డే టైంలో ఉంటే మాత్రం ఆ వాటర్ కనిపించేటివి. మనం ఇప్పుడు నైట్ టైంలో జర్నీ చేస్తున్నాం కాబట్టి మీకు వాటర్ చూపించలేకపోతున్నా నేను. సో ఫ్రెండ్స్, లొకేషన్ అయితే సూపర్ ఉంది. ఇప్పుడు ఈ బ్రిడ్జ్ దాటితేనే మనము రాజమండ్రి వెళ్తాం అన్నమాట. బ్రిడ్జికి అటు మనకు వెనక సైడ్ ఏమో కొవ్వూరు. మనం ఇప్పుడు ఆ కొవ్వూరు నుంచెలే వచ్చినాం అన్నమాట. కొవ్వూరుకు రాజమండ్రి మధ్యలో ఈ బ్రిడ్జ్ ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ కొవ్వూరు నుంచి రాజమండ్రికి వెళ్ళే ఈ బ్రిడ్జ్ ఏదైతే ఉందో ఇది మొత్తం ఐదు కిలోమీటర్లు ఉంది. గూగుల్లో కొట్టి చూడండి కావాలంటే. ఫ్రెండ్స్, మొత్తానికైతే మనం రాజమండ్రిలోకి సక్సెస్ఫుల్గా ఎంటర్ అయినాము. ఇక్కడ ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్ ఒకటి కనబడుతుంది మనకు, రెడ్ లైట్లు ఉన్న బిల్డింగ్ అదే. ఫ్రెండ్స్, ఇదేదో గుడి, ఏం గుడి అబ్బా ఇది? శ్రీ బాల త్రిపుర సుందరి అనే గుడి. దీనికి క్లాక్ కూడా ఉంది. టైం వచ్చేసి చూడండి పన్నెండున్నర అవుతుంది. ఈ అర్ధరాత్రి మాకు రూమ్లు ఎవరిస్తారో ఏందో చూడాలి. ఇక్కడ ఒక శ్రీరామకృష్ణ పవన్ లాడ్జ్ అని ఒకటి ఉంది. ఇందులో రూమ్స్ అడుగుదామంటే ఆయన ఓపెన్ చేయట్లేదు డోరు. మనోడు అక్కడ వెనకాల షటర్ కార్డు ఉండి ట్రై చేస్తాడు, కానీ ఆయన లేవట్లేదు. అక్కడ ఉన్న నెంబర్కి కాల్ చేసినాము, చేసినప్పటికి కూడా ప్రయోజనం లేదు, ఫోన్ లిఫ్ట్ చేస్తలేడు. అట్లా ఒక వీధిలో ఉన్న నాలుగైదు లాడ్జీల దగ్గరికి పోయినాము, ఎవరు ఓపెన్ చేయట్లేదు అంత అర్ధరాత్రి, ఫోన్లు కూడా ఎవరు లిఫ్ట్ చేయట్లేదు అని చెప్పేసి ఇక మేము రాజమహేంద్రవరం బస్ స్టేషన్ అంటే ఇక రాజమండ్రిలో ఉన్నటువంటి బస్ స్టాండ్కి అయితే పోయినాము. ఏమో చూడాలి ఎక్కడ పడుకున్నాడా మరి లేకపోతే అట్నే మన ప్రయాణాన్ని కొనసాగిద్దామా, ఏం జరుగుద్ది అనేది చూడాలి. ఫ్రెండ్స్, ఇక మేము బస్ స్టాండ్ పోయిన తర్వాత బస్ స్టాండ్లోనే పడుకుందామని చెప్పి అనుకున్నాము. కానీ మాలాంటి వాళ్ళు అక్కడ చాలామంది ఆల్రెడీ పడుకున్నారు. ఇక అక్కడ ఎందుకో మాకు పడుకోబుద్ధి కాలేదు. సో కాసేపు మేము డిస్కషన్ పెట్టుకున్నాము, అరే ఏం చేద్దాం రా బస్ స్టాండ్లో పండుకుందామా, లేకుంటే మళ్ళీ ఏమైనా రూమ్ల కోసం తిరుగుదామా, లేకుంటే ప్రయాణాన్ని అట్నే కొనసాగిద్దామా అని చెప్పేసి అనుకున్నాము. లాస్ట్కి అడిగితే మనోడు ఏ పోదాం పారా ఎటైతే అని చెప్పేసి అన్నాడు. ఇక మొత్తానికైతే మళ్ళీ రోడ్డు ముఖాన బాట పట్టి రోడ్డు ఎక్కి మళ్ళీ ఇక ప్రయాణాన్ని అయితే మొదలు పెట్టినాం. నిద్ర మాత్రం ఘోరంగా వస్తుంది ఫ్రెండ్స్, నిజంగా కండ్లన్నీ ఎర్రబడ్డాయి, కండ్లు మూతలు పడతాయి. టైం ఏమో ఒక్కటైతుంది, మేమేమో ప్రయాణంలోనే ఉన్నాం. ఇంకా నడుము మొత్తం ఈడ్చుకొస్తుంది, పిర్రలేమో వాసినాయి, మొత్తం <laughs> ఘోరం అయింది పరిస్థితి. అయినప్పటికీ ఇక మా ప్రయాణం అయితే ఆపుతలేము మేము. ఫ్రెండ్స్, మనం జర్నీలో ఉన్నప్పుడు ఏం చేయాలంటే అలసిపోయినప్పుడు పాటలు పెట్టుకోవాలి. ఎట్లాంటి పాటలు అంటే ధృవ సినిమాల సాంగు, లేకుంటే అనుకుంటే కానిది ఏమున్నది అనే సాంగు, మంచి ఫోక్ సాంగ్స్ పెట్టుకొని జర్నీ చేయాలి. ఊపున్న సాంగ్స్ పెట్టుకోవాలి. మనం కూడా ఇక ఊపు మీదనే పోతాం.
ఫ్రెండ్స్, విశాఖపట్నానికి ఇంకా నూట అరవై కిలోమీటర్ల దూరంలో ఉన్నాం. హైవే మీద పోతున్నాం. చలి మాత్రం విపరీతంగా ఉన్నది నాయన. మన వరంగల్ ముఖాన కొంచెం చలి తక్కువ ఉన్నది, కానీ ఇటు బంగాళాఖాతం ఉన్నది కదా, ఆనంగా ఇటు చల్లగా వస్తానట్టున్నది. చంపుతుంది తెల్లగా మంచు పొగ కనబడుతుంది. పొగ మంచు బజ్జీలు రాలుతానే రా కొడక. అయ్యో కరెంట్ పోయింది.
Friends, present మేమైతే కృష్ణవరానికి ఎంటర్ అయినాము. కృష్ణవరం, ఇక్కడ కృష్ణవరం దగ్గర టోల్ గేట్ ఉందన్నమాట. ఎన్ని టోల్ గేట్లు దాటినాం అసలు మనం, నాకైతే గుర్తులేదు. సో కృష్ణవరం టోల్ గేట్కి అయితే వచ్చేసినాం మనం.
ఇది టోల్ ప్లాజా. ఇది ఎన్నోదిరా మనకు? మూడోదా?
ఐదు మూడోది.
మూడే తాగినాయి మనకు, మూడే.
కృష్ణవరం టోల్ గేట్ అయితే దాటుతున్నాము మనము. ఇది దాటిన తర్వాత కొంచెం ముందుకెళ్ళిన తర్వాత మనకి Visakhapatnam one forty two kilometres అనే ఒక బోర్డు అయితే వచ్చింది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, విశాఖపట్నం నూట నలభై రెండు కిలోమీటర్లు, ఇంకా తగ్గేదే లేని అవ్వ. టైం ఒకటిన్నర అవుతుంది.
ఇది నేషనల్ హైవే నెంబర్ ఫైవ్. అసలు ఈ రోడ్ అయితే అసలు ఎక్సలెంట్ ఉన్నదండి నిజంగా. నాకు మనకు బండి స్పోర్ట్స్ బైక్ ఉంటే మాత్రం వేరే లెవెల్, ఇంకా స్పీడ్గా వెళ్ళిపోయేటోళ్ళము. హెచ్ఎఫ్ డీలక్స్ అయినప్పటికీ కూడా మనం దాన్ని రెండ కొట్టుడు కొట్టినాం. రాత్రిపూట నడిపేటప్పుడు కొంచెం లారీలు ఎక్కువ నడుతాయి కాబట్టి కొంచెం లారీలతో జాగ్రత్తగా ఉండాలి. ఓకే, వెళ్తారు వాళ్ళు బాగానే, కానీ మనం జాగ్రత్తగా వెళ్ళాలి నాన్న, ఎందుకైనా మంచిది. అట్లనే చాలా సేపు తర్వాత ఒక బోర్డు దగ్గరికి వచ్చినాం. అన్నవరం రెండు కిలోమీటర్లట.
ఫ్రెండ్స్, మనం విశాఖపట్నానికి నూట పది కిలోమీటర్ల దూరంలో ఉన్నాం. ఇంకా నూట పది కిలోమీటర్లు పోవాలి. టైం అయితే అవుతుందిరా?
టైం ఇప్పుడు రెండు నలభై.
రెండు నలభై ఐదు అని టైము. తెల్లారి రెండు నలభై అయింది. నిద్ర వస్తుంది. ముందర వాళ్ళు ఆడుతున్న ఆట అలా వండుకుందాం పోయి తెల్లారి పోదాం మన ఎంగేజ్మెంట్కు. సరే మెల్లగా ట్రై చేద్దాం, పోదాం.
అక్కడ నుండి బయలుదేరాక మేము కాసేపు ముందరకు వస్తే తుని వస్తుంది. తుని దగ్గర రూమ్ తీసుకొని అందులో పడుకుంటాము అని చెప్పేసి అని అనుకున్నాము. ఎందుకంటే నైటు అర్ధరాత్రి రెండు అవుతుంది, రెండున్నర అవుతుంది. ఇక మనకు కండ్లన్నీ మూసుకొస్తానే, పుసుకున్న బండి నడుపుకుంటే నిద్రపోతే పుసుకునే ఎక్కడైనా పడ్డామనుకో కథమే, ఇక మనల్ని పట్టించుకుంటాడు ఎవడు ఉండడు. కాబట్టి తుని వచ్చాక తునిలో అక్కడ సూర్యతేజ రెసిడెన్సీ అనే దగ్గర రూమ్ తీసుకున్నాము. ఆ రూమ్ తీసుకొని అందులో పడుకున్నాం ఫ్రెండ్స్. ఇక మనోడు రాగానే ఇక నిద్ర అమ్మకత్తాంది, చెద్దరు కప్పుకొని పన్నాడు. ఇక నాకు కూడా కళ్ళు మండుతాయి, కళ్ళన్నీ ఎర్రబడ్డాయి, నిద్ర వస్తుంది. కానీ నేను ఇక వీడియో తీయాలి, ఈ వీడియో మీకు తీస్తేనే కదా మీకు ఏం జరిగిందనేది తెలుస్తుంది. కాబట్టి వీడియో తీసిన. మేమున్న రూమ్ చూడండి, రూమ్ ఎట్లున్నదో రూమ్ చూపిస్తా మీ అందరికీ కూడా. ఇదిగో ఇది ఇక్కడ అద్దము, అద్దంలో నేను సెల్తోని వీడియో తీస్తున్నా. ఫ్యాను, లైటు, ఛార్జింగ్ పెట్టుకోవడానికి ప్లగ్గులు, మా షూ, బాత్రూమ్, అది చిన్న రూము. మా మా హెల్మెట్లు, మా బ్యాగు. మేము పోయింది ఆయన దగ్గర పోయేసరికి మూడు అయింది. మూడు గంటల నుంచి వెళ్ళి మళ్ళీ తెల్లారి ఆరు గంటల వరకే ఆరు వందలు తీసుకున్నాడు ఆయన. సర్లే డబ్బులు పోతే పోయినాయి కానీ మనం మంచి నిద్ర పోయినాము. నాన్ స్టాప్ జర్నీ కూడా మన బాడీకి మంచిది కాదు కాబట్టి రెస్ట్ తీసుకున్నాము. మళ్ళీ తెల్లారి లేచి మళ్ళీ బయలుదేరినాం.
పెట్రోల్ పెట్రోల్ తీసిండి అయిపోయి.
Petrol తీసిల్లా.
Friends, మనం లేచే వరకు మనకు షాకింగ్ న్యూస్ అయితే తగిలింది. ఆ, మన బండిలో పెట్రోల్ ఎవరో తీసిల్లుల్లా. మనకైతే ఇది పెద్ద షాకింగ్ న్యూస్ అసలు. ఛే కదా. ఇక అప్పటి నుంచి ఏం జరిగింది అనేది మనం నెక్స్ట్ వ్లాగ్లో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తప్పకుండా చూస్తూనే ఉండండి Adepu Raju vlogs and please do subscribe Adepu Raju vlogs.